Welcome to our channel అండి. ఇప్పుడే ఫైనల్ షూట్ అయితే అయిపోయింది. చూస్తున్నారుగా, నబీల్ వాళ్ళ బ్రదర్ అయితే నబిల్ని తీసుకెళ్లడం జరుగుతుంది. నబిల్ని అఫీషియల్గా అయితే తీసుకెళ్ళట్లేడు, అతను ఫుల్ మాస్క్ పెట్టేసి తీసుకెళ్తున్నారు. సో వాళ్ళ అన్న అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు, నాకు తెలిసి నబీల్ థర్డ్ ప్లేస్లో ఉన్నందుకు. So one by one shoots complete చేసుకొని అయితే వెళ్ళడం జరుగుతుంది. హౌస్లో నుండి గంగవ్వ వెళ్ళింది, అలాగే యష్మి వెళ్ళింది, అలాగే చాలామంది కంటెస్టెంట్స్ అయితే వెళ్తున్నారు. అభయ్ నవీన్ వెళ్ళాడు. సో ఫైనల్ అయితే జరిగిపోయింది. రేపు టాప్ 2 ఉన్న వాళ్ళలో ఎవరు విన్నర్ అనేది డిక్లైన్ చేస్తారు. సో గౌతమ్ అలాగే నిఖిల్ వీళ్ళిద్దరిలోనే విన్నింగ్ అనేది ఉంటుంది. అది మనకి అఫీషియల్గా తెలియాలంటే మాత్రం రేపే తెలుస్తుంది. సో వచ్చిన కంటెస్టెంట్స్ అయితే మోస్ట్లీ నిఖిల్ పేరే చెప్పేస్తున్నారు. ఎవరిని అడిగినా, బేబక్కని అడిగినా, అభయ్ నవీన్ అయినా, సోని అయినా అందరు నిఖిల్ పేరే చెప్తున్నారు. మరి మీరెవరు అనుకుంటున్నారు, మీరెవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. రేపైతే మాత్రం ఫుల్ పోలీస్ సెక్యూరిటీ ఉంటుంది, అసలు ఎవరికి రానికే ఛాన్స్ కూడా ఉండకపోవచ్చు. బార్కెట్స్ అన్నీ రెడీ చేసుకున్నారు పోలీసు వాళ్ళు, ఇప్పటి నుంచే బాగా అలర్ట్లో ఉన్నారు. సో కంటిన్యూగా వీడియోస్ వస్తుంటే ఛానల్ని చూస్తూ ఉండండి.